అనంతపురం జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా.
ఒకటి బిడ్డ.
7, నెంబర్ 7. డ్రాలో రెండవ పేరుగా నమోదు చేసుకున్నట్టు శ్రీ బొల్లకొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో కె రమేష్ గారు, బోర్ది అఖండ, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. నెంబర్ 10, 10. డ్రాలో మూడవ పేరుగా నమోదు చేసుకున్నట్టు శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి వారి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవై గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు. నెంబర్ 4. డ్రాలో నాలుగో పేరుగా నమోదు చేసుకున్నట్టు శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో కోట తిరుపాల్ గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు.
క్లారిటీ బాగుంది.
నెంబర్ 3.
క్లారిటీ బాగుంది.
డ్రాలో ఐదవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, నంద్యాల జిల్లా. ఆశా పోతిరెడ్డిపల్లి.
నెంబర్ 2 రెడీగా ఉండాలన్నా. డ్రాలో ఆరవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో నాగరాజ్ యాదవ్ గారు, నెంబర్ 8. డ్రాలో ఏడవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబిక దేవి ఆశీస్సులతో ధర్మేంద్ర యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, నెంబర్ 6. డ్రాలో ఎనిమిదవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు, నెంబర్ 9. డ్రాలో తొమ్మిదవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో నేత్ర నరసింహనాయుడు గారు, గుమ్మడం గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా, నెంబర్ 12. డ్రాలో 10వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు. నెంబర్ 1. 11 గంటలకు సిద్ధంగా ఉండాలి చూడ. 11 గంటలకు. డ్రాలో 11 పేరుగా నమోదు చేసుకున్నటువంటి దాసు, గుడికల్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు. మీరే తీయండి. నెంబర్ 11. డ్రాలో 12వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి టీసీఆర్ బుల్స్ అన్న, టీసీఆర్ బుల్స్.
ఇంకా ఉన్నది ఒకటే, మాదే ఉంది.
డాక్టర్ ప్రకాష్ రెడ్డి, టీసీఆర్ బుల్స్. అండి.
నెంబర్ 5 అన్న.
అలా అనుకుంటారు. పేరు పెట్టిర్రు?
యొక్క డ్రాలో మొదటి పేరుగా మొదటి జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో దుర్వేశ్వర నారాయణ గారు, గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారండి. డ్రాలో రెండవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిన వారు శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో
టిఫిన్ ఇస్తారు, మీరు తినేసి.